స్తోత్రములు వందనములు ప్రభువా. యేసయ్యా నీకే స్తోత్రములు తండ్రి. ఈ మధ్యాహ్న కాల సమయంలో నా తండ్రి ప్రభువా యేసయ్య పాటల ద్వారా నిన్ను ఆరాధించే కృపను మాకు దయచేసినందుకు నీకు స్తుతులు స్తోత్రములు వందనములు ప్రభువా. గొప్ప దేవా నీకు స్తోత్రములు నైనా. నీ బంగారు పాదములకు వందనములు తండ్రి. నా తండ్రి గొప్ప దేవా నీకు స్తోత్రములు ప్రభువా. నా తండ్రి యేసయ్య నీ సేవకుని నా తండ్రి నీ సిలువ సాటున మరుగు చేసుకొని నా తండ్రి ప్రభువా ఏ వాక్యం అయితే చెప్పబోతున్నాడో ప్రభువా నైనా వారిని పక్షాన మీరు నిలవబడి ప్రతి మాటల తోడుండి సహాయం చేయండి ప్రభువా. నీకే స్తుతులు స్తోత్రములు వందనములు తండ్రి. గొప్ప దేవానికి స్తోత్రములు నైనా. నా తండ్రి సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, జీవాధిపతి నా కన్న తండ్రి నీకు స్తోత్రములు ప్రభువా. యేసయ్య ప్రతి మాటల తోడుండండి ప్రభు.
పక్షాన మీరు నిలవబడండి దేవా. నీకే స్తోత్రములు వందనములు తండ్రి. నా తండ్రి యేసయ్య చెప్పిన వాక్యం సారంగా మేము నడుచుకునే కృపను దయచేయండి ప్రభువా. మీకు స్తుతులు స్తోత్రములు వందనములు ప్రభువా. గొప్ప దేవా మీకు స్తోత్రములు నైనా వందనాలు తండ్రి. నా తండ్రి ప్రతి మాటల తోడుండండి ప్రభు, సహాయం చేయండి ప్రభు. గొప్ప దేవా నువ్వే మాట్లాడేటట్టుగా నా తండ్రి ప్రభువా ఆయన నిలువబెట్టుకొని నా తండ్రి ప్రభు నీ మాటల చొప్పున నడుచుకునే భాగ్యాన్ని మాకు దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొని మేము పొంది ఉన్నాము నా పరమ తండ్రి.
ఆమేన్.